కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ప్రభుత్వ కార్యాలయాల్లో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరిపారు. అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా గాంధీ చిత్రపటానికి అధికారులు పూలదండ వేసి నివాళులర్పించారు. అలాగే భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి నాయకులు, దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. సబ్ కలెక్టర్, తహసీల్దార్ కార్యాలయాల్లో నిర్వహించిన సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయ్, డిప్యూటీ తహసీల్దార్ గంగాప్రసాద్ కార్యాలయ సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించారు. రాజ్యాంగ పీఠికను చదివి వినిపించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ కిరణ్మయ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం కుల, మత వ్యత్యాసాలు లేకుండా పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఓటు హక్కు కల్పించిందన్నారు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్లలో పోటీ చేసి ఎమ్మెల్యే, ఎంపీ అయ్యే అవకాశం కూడా ఈ రాజ్యాంగమే కల్పించిందన్నారు.
నవంబర్ ట్వంటీ సిక్స్
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ట్వంటీ సిక్స్ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
ప్రజాస్వామ్యంలో పోటీ చేసే హక్కు ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు కావాలనుకుంటే మీరు ఎమ్మెల్యేగా
గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల
రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతం స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ.
స్వాతంత్ర్యాన్ని.